ప్రైవేట్ సెక్టార్ తోటి నలభై ఐదు శాతం వాళ్ళకి ఇచ్చి యాభై ఒక్క శాతం కంపెనీల్లో వాటా పెట్టుకున్నటువంటి భారత వ్యవసాయ పరిశ్రమ అంటే ఈరోజు ప్రైవేట్ పరం చేయబడ్డాం. ఎందుకంటే భారత ప్రభుత్వం ఉన్నటువంటి పరిశ్రమను కూడా ఇట్లనే బిజినెస్ పేరుతోటి, కమాండ్ పేరుతోటి జరిగినటువంటి నూతన పారిశ్రామిక విధానం పేరుతోటి భారతదేశంలో పరిశ్రమలు పోయినాయి. ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని కూడా కమాండ్ గా రైతులతోటి కంపెనీలు అగ్రి బిజినెస్ పేరుతోటి తీసుకొచ్చిన చట్టాల మూలంగా ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయం దెబ్బతిని ఈ దేశంలో రైతు లేకుండా చేయాలని కుట్ర చేస్తాను. కాబట్టి ఈరోజు తక్షణమే మోడీ సర్కారు ఆ బిల్లును ఉపసంహరించుకోవాలి, ఆ ముసాయిదాను ఉపసంహరించుకోవాలి అని ఈరోజు రైతు సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు గుండెబోయిన చంద్రయ్య, ఎంసీపీఐ పార్టీ Mulugu జిల్లా కార్యదర్శి, ఏఐకే కిసాన్ ఫెడరేషన్ కోశాధికారి.
వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత.
సిపిఐ పార్టీ రైతు సంఘం జిల్లా కన్వీనర్ అంజద్ బాషా గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
సరే, ఈరోజు అఖిల భారత కార్మిక సంఘాల పిలుపు మేరకు మన Mulugu జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సంయుక్త రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నాకు విచ్చేసినటువంటి రైతు సంఘాల నాయకులకు, రైతాంగానికి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఢిల్లీ నగరాన్ని ముట్టడించడం కొరకు పంజాబు, తెల ఢిల్లీ, ఉత్తర భారతదేశ రైతాంగం గత నెల రోజులుగా ప్రయత్నం చేస్తున్నది. ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఢిల్లీ నగరాన్ని ముట్టడి చేయకుండా రైతాంగాన్ని సకల ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిలో ఈ రోజు మనం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నాం ఆ ఢిల్లీ రైతాంగానికి మద్దతుగా. మరి ఏ ఢిల్లీ రైతాంగం అయితే ఇప్పటికే గత సంవత్సరం క్రితం మరో స్వాతంత్ర పోరాటం చేసినటువంటి పరిస్థితిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది నిన్ను పార్లమెంట్ లో. ఏమని? నేను రైతాంగానికి కనీస మద్దతు ధర చట్టం చేస్తా, నేను మూడు వ్యవసాయ నల్ల చట్టాలను వెనుకకు తీసుకుంటా అని నిండు పార్లమెంట్ లో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టంగా చెప్పడం జరిగింది. నంగనాసి ఏడ్చడం జరిగింది. నేను రైతాంగానికి క్షమాపణ చెప్తున్నానని ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం క్షమాపణ చెప్పింది నిండు పార్లమెంట్ లో. కానీ ఏ కనీస మద్దతు ధర చట్టం చేస్తానని చెప్పిన నరేంద్ర మోడీ ప్రభుత్వం అదే కనీస మద్దతు ధర చట్టను ఇలా తుంగలో దొక్కినటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇలా రైతాంగం కొరకు రైతాంగం కొరకు వ్యవసాయ రంగం కొరకు వేలాది మంది రైతులు అమరవీరులైనటువంటి పరిస్థితి ఉన్నది లఖీంపూర్ తో సహా. ఇది వాస్తవం.
ఇవాళ ఏ రైతాంగానికి ద్రోహం చేయడం కొరకు నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తున్నాడో మళ్లీ ఆ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మెడలు వంచడం కొరకు ఇవాళ ఢిల్లీలో రైతాంగ పోరాటం మొదలైంది నెల రోజులుగా. ఇవాళ రైతాంగ పోరాటం ఇవాళ ఢిల్లీ నగరాన్ని ముట్టడిస్తే కేంద్ర ప్రభుత్వం మెడలు వంకుతాయని ఇవాళ రైతాంగాన్ని అరెస్టు చేయడం కొరకు ప్రయత్నం చేస్తున్నాడు, అరెస్టు చేయడం జరిగింది ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం చెప్తున్నది, ఏ నరేంద్ర మోడీ గతంలో ఉన్న ఏ ప్రభుత్వాలు అయితే ఏ ప్రభుత్వాలకైతే గతి పట్టిందో అదే గతి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కూడా గతి పడుతుందని ఇలా రైతాంగం చెప్తున్నది. ఇలా కనీస కనీస రైతు కనీస మద్దతు ధర చట్టం లేదు. ఇలా రైతు ఏం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో? టీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ప్రతి మిల్లర్స్ ఇవాళ మిల్లర్స్ ప్రభుత్వ అధికారులు కుమ్మక్కై ఇవాళ ప్రతి రైతు దగ్గర క్వింటాకు ఐదు కిలోల చొప్పున కట్ చేయడం జరుగుతుంది. ఇలా కనీస మద్దతు ధర చట్టం ఉంటే ఇలా ఇలా కటింగ్ జరుగునా వాట్లకు? ఇది వాస్తవం కాదా? అంటే కనీస మద్దతు ధర చట్టం చేయడం కొరకు కేంద్ర ప్రభుత్వానికి చేతులు రావడం లేదు. ఇవాళ యథేచ్ఛగా తెలంగాణ రైతాంగమును, భారతదేశ రైతాంగమును కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటున్నది. ఇది వాస్తవం కాదా? ఓ పక్క మిల్లర్స్, ఓ పక్క ప్రభుత్వ అధికారులు కుమ్మక్కై ఇవాళ ఐదు కిలోల చొప్పున కటింగ్ ఇలా దోస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం అడుగుతున్నది. ఏది ఏమైనా నరేంద్ర మోడీ నిండు పార్లమెంట్ లో హామీ ఇచ్చినట్టుగా కనీస మద్దతు ధర చట్టం తేవాల్సిందే, నల్ల చట్టాలను వెనుకకు తీసుకోవాల్సిందే, తీసుకుంటానని మాటలు చెప్పి దొడ్డిదారిన మళ్ళీ నల్ల చట్టాలను అమలు చేస్తే ఊకం ఖబర్దార్ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. ఇది వాస్తవం కాదా? ఇవాళ ఒక కనీస మద్దతు ధర చట్టమే కాదు, ఇవాళ మొత్తం భారతదేశంలో ఉన్న వ్యవసాయ భూములన్నింటినీ కార్పొరేట్ శక్తులకు ఇవ్వడం కొరకు నరేంద్ర మోడీ ప్రభుత్వం దొడ్డిదారిన ప్రయత్నం చేస్తున్నది. అందులో భాగంగానే ఎఫ్సిఐ గోదాములను ముప్పై మూడు సంవత్సరాలు ఆదాయాన్ని కంపెనీకి లీజుకి ఇవ్వడం జరిగింది. ఇదే న్యాయం. కాబట్టి రైతాంగం ఇలా ప్రజలారా ఆలోచించండి, రైతాంగానికి మద్దతుగా ఇవాళ ప్రజానీకం రావాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. కాబట్టి ఏది ఏమైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం నువ్వు రోడ్లకు మేకులు తవ్వినా, రోడ్లను అడ్డగించినా, పోలీస్ స్టేషన్లో నిర్బంధించినా, కేసుల పాలు చేసినా, జైళ్ళ పాలు చేసినా రైతాంగ పోరాటం ఆగదు అని ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. ఖబర్దార్ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన సంయుక్త రైతు సంఘానికి ధన్యవాదాలు ముగించుకుంటున్నా. వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
ఈరోజు సమావేశాన్ని ఉద్దేశించి ఎండి
రైతు సంఘాల ఆధ్వర్యం లోపల నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతా ఉన్నది. ఈ నిరసన కార్యక్రమాల ఉద్దేశం ఏంటంటే రైతు సంఘాలతో తక్షణమే చర్చలు జరపాలని, అదేవిధంగా పంజాబ్ సరిహద్దులో చేస్తున్నటువంటి రైతాంగం పైన అణచివేతలు ఆపాలని, అదేవిధంగా నోయిడాలో జైల్లో పెట్టినటువంటి రైతు సంఘం నాయకులను విడుదల చేయాలని, అదేవిధంగా మార్కెటింగ్ సంబంధించినటువంటి ఆ జీవోను తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఆ జీవోను రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతా ఉన్నాయి. అందులో భాగంగానే మన Mulugu జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ రోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతా ఉన్నది. ఈ నిరసన కార్యక్రమాలకు సంబంధించి ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలను అమలు పరచకుండా దొడ్డిదారిన మూడు వ్యవసాయ చట్టాలను అమలు పరిచేటువంటి ఆ కార్యక్రమము కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఈ ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతాంగం అంతా సంఘటితమై చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు నిరసనగా చేయడం జరుగుతా ఉన్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఆ కాపీలను ఈ రోజు ఈ యొక్క నిరసన కార్యక్రమం సందర్భంగా దగ్ధం చేయడం జరుగుతా ఉన్నది. అది మీ ముందు ఇప్పుడు దగ్ధం చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలే రైతుల ఐక్యత, నశించాలే రైతాంగంపై మోడీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఇదేమి పాలన, ఇదేమి పాలన,
దొంగల పాలన, దోపిడి పాలన.
రైతాంగంపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలే. రైతాంగంపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలే. రైతాంగంపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలే. రైతాంగంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలే. రైతాంగంపై మిల్లర్స్ రైతు అధికారుల.